పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందాం. మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్. పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని, అభివృద్ధికి అందరూ కలిసి రావాలని, మహబూబ్ నగర్ పట్టణంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఒక్కరూ సహకరించి మంచి సలహాలు, సూచనలు ఇవ్వాలని మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ కోరారు. శనివారం మహబూబ్ నగర్ మున్సిపల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశంలో పలు అంశాలను వివిధ వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు ప్రస్తావించారు. పలువురు కౌన్సిలర్లు తమ వార్డుల్లో నెలకొన్న సమస్యలను సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ప్రతి వార్డులో కుక్కల సమస్య ఎదుర్కొని ఉందని, ఆ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలంటూ కౌన్సిలర్లు సమావేశంలో చైర్మన్ దృష్టికి తీసుకువచ్చారు. ఇందుకు సంబంధించిన చైర్మన్ ప్రతి సమస్యను పరిష్కరించడానికి అందరూ సహకరించాలని ఆయన కోరారు. వచ్చిన పనులను వార్డుల్లో పనిచేయాలని ఆయన తెలిపారు. సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ సభ్యులతో పాటు మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
మనకందరూ కూడా మనకు మౌలిక వసతులు అంటే వాటర్, శానిటేషన్, ఈ లైట్ల విషయంలో అందరం కూడా మనం కౌన్సిలర్ల విషయంలో కూడా మన పట్టణం అభివృద్ధికి ముఖ్యంగా ఫస్ట్ ఇవే కదా మనం అడగాల్సింది, ప్రజలకు కావాల్సింది కూడా అదే. కాబట్టి వాటర్ విషయంలో ఆలోచిస్తే గతంలో 12 MLD మనకు ఇచ్చేవారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకు ఇది జరుగుతుందంటే మన ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు సమీక్ష పెట్టిన తర్వాత మళ్ళీ మిషన్ భగీరథ సంబంధించిన ఎస్సీ గారు కానీ ఈఈ గారితో మాట్లాడితే అక్కడ ఉన్న పంప్ సెట్స్ ఏదైతే ఉన్నాయో అంటే దాని ఎఫిషియన్సీ అంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఆ పంపు సెట్స్ ఏవైతే ఉన్నాయో కొంత దాంట్లో దాని వీక్ కావడం వల్ల శక్తి సామర్థ్యం దాన్ని తగ్గడం వల్ల కొంచెం వాటర్ అందలేకపోయింది అని చెప్పి చెప్తున్నారు. దాని విషయంలో కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడడం, సంబంధించిన సెక్షన్ అధికారుల దగ్గర మాట్లాడి కూడా దాన్ని మళ్ళీ ఆ పంప్ సెట్స్ మళ్ళీ కొత్తగా పెట్టడానికి అక్కడ ఇక్కడ మన దగ్గర కాకుండా జడ్చర్లలో ఉంది అది. పోలీస్ వాటర్ ప్రాబ్లం లేదు, అక్కడి ప్రాబ్లం అవుతుంది. దాని గురించి కూడా అందరికీ ఇబ్బంది జరుగుతుంది అన్న విషయం మీద కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి క్లారిటీ తీసుకున్నాం. దాన్ని.
Thank you, thank you chairman గారు. రెండో విషయం అండి.
ఇబ్బంది ఉందంటే మనం ఒకటే ఒకటి వాటర్ తర్వాత నెక్స్ట్ మనం పెట్టింది దృష్టి అంటే లైట్స్ పైనే. ఆ లైట్స్ ఏవైతే ఉన్నాయో కూడా అందరూ కూడా ఆ లైట్స్ ఇచ్చిండ్రు. ఆ పోల్స్ ఇచ్చిన దాన్ని కూడా ఎక్కడ కూడా అవి వాళ్ళు దాంట్లో ఎక్కడ చేర్చలేదు.
అంటే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది చైర్మన్ గారు?
లైట్స్ మాత్రమే వాళ్ళు అన్ని వాళ్ళకు
అవి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? గతంలో చేసిన వాళ్ళ పేరు ఉండొద్దని తీసారా మీరు?
అది ఇప్పుడు మేము తొలగించింది కాదు, మనం వచ్చినప్పుడు తొలగించింది అది.
లేదు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తొలగించినవి అవి.
లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పేరు ఉంటుందని వాళ్ళు తీయాలని తీసిరా?
దయచేసి ట్యాంక్ బండ్ పైన ఎప్పుడైతే మీరు పోల్స్ తొలగించింది మేమని అంటున్నారు కదా, కనుక్కోండి మీరు.
ఎందుకు తీసారు?
అది గతంలో దాదాపుగా అప్పుడే దాదాపుగా 8, దాదాపుగా 10 మంత్స్ 1 ఇయర్ కింద తొలగించిన ఆ పోల్స్ మీరు ఒకసారి సమాచారం తీసుకోండి.
లేదండి, 3 నెలల నుంచే తీసి 3 మార్చ్.
లేదు,
మార్చి నుంచే తీశారు. నేను చూపిస్తాను.
లేదు, దయచేసి మీరు ఒక్కసారి సమాచారం తీసుకోండి సార్.
లేదు, మీరు చెప్పండి ఏ గారు, కమిషనర్ గారు చెప్పండి, మార్చి నుంచి తీశారు.
ఎప్పుడు తొలగించారు సార్? కరెక్ట్ ఒక డేట్ చెప్పండి సార్. ఆ పైన పోల్స్ ట్యాంక్ బండ్ వైడనింగ్ ఎప్పుడు చేసిండ్రు? ఎప్పుడు మనం వచ్చిన తర్వాత ట్యాంక్ బండ్ పైన వైడనింగ్ కానీ అలాంటివి ఏం చేయలేదు. అది గతంలోనే జరిగింది. అది ఒకసారి మీరు గ్రహించాలి, మీరు ఒకసారి చూడండి.
అది మరి ఒకవేళ తీసిన మాకు కూడా ఇవ్వాలి కదా లైట్, మాకు కూడా అవసరం ఉంది కదా, మిమ్మల్ని కూడా అడగాలి కదా.
తెలియదు అది అప్పుడు ఉన్న గతంలో ఉన్న నాయకులు దయచేసి గతంలో ఉన్న నాయకులు అడగండి దయచేసి.
దయచేసి లేదు మీరు ఏదంటే మీరు అందరినీ సమానంగా చూస్తామని అంటున్నారు ఈ సమావేశంలో.
దయచేసి ఒక మాట నాకు వినాలి మీరు ప్లీజ్. అంటే మీరు ఒకసారి తెలుసుకొని మళ్ళీ కూడా డిస్కషన్ చేద్దాం, తప్పకుండా మీరు అడిగే దాంట్లో. అయితే ఏమంటుందంటే అది గతంలో ఎవరికి ఇచ్చారు అనేది కూడా మనకు తెలియదు. ఫిబ్రవరి 12న ఎలక్షన్ కొత్తగా చైర్మన్ మీ అందరి సహకారంతో మేము ఇక్కడ కూర్చున్న తర్వాత మాకు కౌన్సిల్ పెట్టుకోవడానికి కానీ చేయడానికి ఎక్కడ కూడా మాకు అవకాశం ఉంటే ఎలక్షన్ కోడ్, ఎమ్మెల్సీ కోడ్ కానీ ఎంపీ కోడ్ కానీ రావడం జరిగింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడానికి కూడా వీలు లేకుండా ఉంది. అప్పటి నుంచి కూడా ఏమైతే ఉందో అంతకు ముందులో ఉన్నది వాళ్ళే ఇచ్చారు, కానీ మనమైతే అదైతే ఎవరికి ఐడియా లేదు. సరే ఇచ్చి ఉంటే కూడా దాని గురించి కొంచెం క్లారిఫికేషన్ ఇస్తారు వాళ్ళు ఎవరికి ఇచ్చారో అదే.
ఇస్తే మాకు కూడా ఇవ్వండి అని కొంచెం రిక్వెస్ట్, ఇస్తే మాకు కూడా ఇవ్వండి అని రిక్వెస్ట్ సార్.
ఖచ్చితంగా కూడా మన రావుల అనంతరెడ్డి గారి సార్ ఎక్కడైతే మన పార్టీలన్నీ కూడా పక్కకు పెట్టి మనం ఓన్లీ వార్డుల గురించి పార్టీ అని కాకుండా నిజంగా కూడా మన పట్టణం అభివృద్ధి చెందాలంటే కూడా మన అందరం కూడా కలిసిపోవాల్సింది ఉంది. మనం అందరినీ కలుపుకొని అందరి సహకారంతో మనం ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఐమాక్స్ లైట్ రాలేదో అక్కడ నిజంగా కూడా నీడ్ ఒక అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా కూడా 21, 22 వార్డులో 20 వార్డులో 20 వార్డులో కూడా ఖచ్చితంగా కూడా చూసి ఖచ్చితంగా ఎన్ని కావాలో చూసి అక్కడ కూడా ఐమాక్స్ లైట్లు బిగించాల్సిందిగా కూడా కోరుతున్నాం. అందరూ సహకారం మీ అందరూ అడ్వైస్ కావాలి మాకు. దాని మీద పూర్తిగా దాని గురించి నిజంగా కూడా ఇప్పటికీ 3-4 టైమ్స్ శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ మా కమిషనర్ గారు కూర్చొని ఈ సమస్య నాకు కూడా ఫోన్ చేసిన మహిళలు ఫోన్ చేస్తున్నారు. మా కాలనీలలో పక్కల కాలనీల నుంచి కూడా చాలా మంది కూడా కుక్కల గురించి మాట్లాడుతున్నారు. దీనికి మనం అరికట్టాలంటే ఏం చేయాలని అడిగిన వాళ్ళని మీరు కూడా కొంచెం సలహా ఇవ్వండి. మీరు ఆ కుక్కల చట్టం కానీ ఆ జంతు ప్రేమికుల చట్టం ఉంది కాబట్టి సార్ దాన్ని ఏం చేయడానికి ఇబ్బంది లేదు, చాలా ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు చెప్పారు. నిజంగా కూడా మాకు ఆ సలహా ఇవ్వండి. ఏదైతే ఉందో ఫ్యామిలీ ప్లానింగ్ దాంట్లో చేస్తున్నామో చేసిన తర్వాత అవి అయితే ఏవైతున్నాయో అవి కొత్తగా మారిపోయి ఆ ఒక్కటొక్క కుక్క తిరగకుండా 10-10 కుక్కలు చేరుకుని అక్కడ తిరుగుతున్నాయి. దాన్ని వేరే రకంగా ఏం చేసినా కూడా జంతు ప్రేమికులు వచ్చి వాళ్ళ మీద కేసులు వేసి వాళ్ళ జాబ్ కూడా ఊడిపోయే అవకాశం ఉందని వాళ్ళు నాకు చెప్పారు. దాని విషయంలో ప్రైవేట్ గా కూడా కూర్చొని అందరూ సీనియర్స్ గా కూర్చొని నిజంగా దీని గురించి మీరు ఒక్కరు కాదు, చాలా వార్డులలో మన పట్టణంలో మహిళలు అయితే చాలా మంది నాకు ఫోన్ చేసిండ్రు, కుక్కల సమస్య ఉందని చెప్పి. దీని గురించి ప్రైవేట్ గా 3-4 టైమ్స్ కూడా మనం చేసాం డిస్కషన్. ఇది దీని గురించి ఏం చేయాలనేది కూడా అంతు పడతలేదు. అయితే ఒక దగ్గర నుంచి బీహార్ నుంచి ఒక టీంను పంపించి కుక్కలు పట్టుకోవడానికి తీసుకొస్తే ఒక బీహార్ టీంను కొట్టారు. రవీందర్ రెడ్డి గారు తెలుసు, అది ఒకసారి చెప్పండి. అంటే ఆ ఇంటి కుక్కలకి ఏదైతే ఉందో ట్యాగ్ వేస్తామని చెప్పి చెప్తున్నాం. ఇంటి కుక్కలను వీధి కుక్కలను గుర్తించలేకపోతున్నాం కాబట్టి ఆ వీధి కుక్కలకు ఇంటి కుక్కలను గుర్తింపు కొరకు ఓన్లీ అంటే ఇంట్లో పెట్ డాగ్స్ ఏవైతున్నాయో దానికి మనం ట్యాగ్స్ చేసుకుంటే కూడా గుర్తించి వాళ్ళని తీసుకుపోవడానికి దాన్ని తీసుకుపోవడానికి వీలుగా ఉంటుంది. ఆ కాలనీలో ఉన్న వాళ్ళు కూడా దాని గురించి స్పెషల్గా అందరూ సహకరించాలి. దాని విషయంలో కూడా అందరూ కూడా మీరు కొంత సలహాలు కావాలి. ఆ జంతు ప్రేమికుల విషయంలో ఏం చేయాలి, కేసులు పెడితే వాళ్ళ జాబులు పోతాయని చెప్తున్నారు.
ఏం లేదు సార్, సింపుల్గా తీసుకుపోయి నా జర అడవిలో పోయి ఇడిచి వస్తే అయిపోయా.
మళ్ళీ అవి ఈ రోజు ఇస్తే రేపు పొద్దున్నే మళ్ళీ అదే ప్లేస్ వచ్చి మళ్ళీ పడతాయి.
దూరం ఇడవాలి, దగ్గర ఇడవకూడదు, దూరం ఇడవాలి.
దాన్ని ఇడిచే ప్లేస్ అదే ప్లేస్ లో ఇడుస్తున్నాం చెప్పకూడదు ప్లేస్, కానీ ఆ ప్లేస్ లో వదిలితే ఈ రోజు వదిలితే మళ్ళీ రేపు లేదా ఎల్లుండి వచ్చి సేమ్ ప్లేస్ లో పడుకున్నాయి.
నల్లమల అడవిలో అట్లా ఇడిచొస్తాయి.
అడగండి ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్ ఒకసారి మీరు లేవండి రవీంద్ర రెడ్డి గారు, ఈ దాని విషయంలో మీరు అడగండి, ఏం మాట్లాడుతున్నారు? మనం డిస్కషన్ చేసాం కదా చాలా సార్లు, ఒకసారి మాట్లాడండి. మైక్ వేయండి ఒకసారి.